చల్లగొలుసు మల్లికార్జున, నేను సిఐటియు మండల కార్యదర్శిని. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా ప్రజలందరికీ ఉచిత ఇసుకను అందిస్తామని చెప్పున్నారు. రాష్ట్ర ప్రభుత్వం పరిపాలనలోకి వచ్చి 100 రోజులు దాటిపోయింది. అయినా ఇప్పటి వరకు ఆ ఎన్నికల వాగ్దానాన్ని అమలు చేయలేదు. సామాన్యుడికి ఇసుక దొరకడం గగనం అయిపోయింది. ఇసుక అందుబాటులో లేని దానివల్ల భవన నిర్మాణ కార్మికులు పనులు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రోజుల తరబడి వాళ్ళ కుటుంబంలో వాళ్ళు పస్తులు ఉంటా ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి వెంటనే ప్రజలందరికీ ఉచిత ఇసుకను అందించాలని మేము కోరుతా ఉన్నాం. ఇదే డిమాండ్పై అక్టోబర్ 4వ తారీఖున తహసీల్దార్ కార్యాలయం వద్ద రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు నిర్వహిస్తున్నాం. ఈ ధర్నాలకి భవన నిర్మాణ కార్మికులు, ఇళ్ల నిర్మాణదారులు, పార్టీ సానుభూతి పరులందరూ పాల్గొనాలని మేము కోరుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం సాసివేటు ధోరణి, రకరకాల కారణాల వల్ల గ్రామాల్లో ఇసుక కొట్లాటలు జరుగుతూ ఉన్నాయి. అధికార పార్టీ వాళ్ళే రాత్రుళ్ళు రాత్రుళ్ళు ఇసుక తోలుకుంటూ వాళ్ళు గ్రూపులుగా ఏర్పడి కొట్లాడుకొని ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకున్న సంఘటనలు కూడా మా మండలంలో చూస్తూ ఉన్నాం. వీటినన్నింటినీ అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వందే. వెంటనే ప్రభుత్వం ప్రజలందరికీ సరసమైన ధరలకే ఇసుక సప్లై చేయాలని మేము కోరుతా ఉన్నాం.